మహాత్మా గాంధీ చెప్పినట్టుగా నువ్వు మార్పు కోరుకుంటే అది నీతోనే మొదలుపెట్టు అన్న సిద్ధాంతంతో సమాజ హితం కోరే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించి జీరో బడ్జెట్ రాజకీయాలకు శ్రీకారం చుట్టారు. ఈ రోజుల్లో రాజకీయాలు పూర్తిగా డబ్బుమయమయ్యాయి. ఒకవైపు కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా ప్యాకేజీలు ప్రకటించి ఓట్లు గంపగుత్తగా కొంటుంటే పవన్ కళ్యాణ్ మాత్రం డబ్బు లేకుండా, డబ్బు పంచకుండా గెలుద్దామంటాడేంటి, ఈయనకేమైనా తిక్క ఉందా అనుకుంటున్నారు కొందరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత కూడా సిద్ధాంతాలు మార్చుకోలేదు. నీతి, నిజాయితీ, విశ్వసనీయత, నిబద్ధతకు నిలువుటద్దం పవన్ కళ్యాణ్. ఆయన ఓ లక్ష్యం కోసం ప్రయాణం చేస్తున్న నాయకుడు.
మా ఆడపడుచు అక్కడ కూడా ఉన్నారా అమ్మా మీరు?
ఆయన ఓ మార్పు కోసం ప్రయాణం చేస్తున్న నాయకుడు. ఈ ప్రయాణంలో అవమానాలు, అవహేళనలు అరికాలకు అంటిన దుమ్ము లాంటివి. ముందడుగు తప్ప వెనకడుగు ఉండదు. ఆయన పదవుల మీద మోజుతో రాజకీయాల్లోకి రాలేదు. పదవులే కావాలనుకుంటే సొంతంగా పార్టీ పెట్టి ఆస్తులు అమ్ముకొని పార్టీ నడిపించవలసిన అవసరం ఆయనకు లేదు. ఏ పార్టీలో చేరినా ఏ రాజ్యసభనో ఏ ఎమ్మెల్సీనో ఇచ్చి మంత్రి పదవి కూడా కానుకగా ఇస్తారు. డబ్బు మీద ఆశతో రాలేదు. డబ్బు కావాలంటే రాజకీయాలకు దూరంగా సినిమా రంగానికి దగ్గరగా ఉంటే కావాల్సినంత డబ్బు ఆయన్ని వెతుక్కుంటూ వస్తుంది. కానీ ఆయన లక్ష్యం అది కాదు. ప్రజలను ఆర్థిక సమానత్వం, ఆత్మగౌరవం, ఉన్నతమైన విద్య, నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చారు.
తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని, జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని.
స్కీమ్లతో వచ్చి స్కామ్లు చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టి వెలకట్టలేని ఆస్తులు సంపాదించుకొని వాటిని కాపాడుకోవడం కోసం రాజకీయాలను, పదవులను రక్షణగా వాడుకుంటున్నారు.
మనల్ని ఎవడు ఆపేది?
మలీనమైన రాజకీయ వ్యవస్థను ఉతికి ఆరేయడానికే పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చాడు. అవమాన ప్రవాహంలో ఎదురీదుతూ పోరాడుతున్న నాయకుడు పవన్ కళ్యాణ్.
కూడా మీరందరూ బాగుండాలి. మనలో మనం కొట్లాడకుండా, కులాల మధ్య కొట్లాడకుండా, వర్గాల మధ్య పోరు లేకుండా, ప్రాంతీయ విభేదాలు లేకుండా.
తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో కేసీఆర్ అన్నట్టు తెలంగాణ కోసం గొంగలి పురుగునైనా ముద్దాడతా, కుష్టి రోగినైనా కౌలించుకుంటా, లక్ష్యాన్ని నెరవేర్చుకుంటా అన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ సమాజంలో మార్పు కోసం తగ్గడానికైనా నెగ్గడానికైనా సిద్ధం అంటున్నాడు. ఎన్నికల పొత్తులో భాగంగా ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎంపీ సీట్లతో సర్దుకున్నాడు పవన్ కళ్యాణ్. కించపరిచేలా మాట్లాడుతూ ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు, మూడు ఎంపీ సీట్ల కోసం జనసేన పార్టీని తాకట్టు పెట్టాడు అంటున్నారు వైసీపీ నాయకులు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు? పవన్ కళ్యాణ్కి లేని అభ్యంతరం వైసీపీ నాయకులకెందుకు? అంటే భయం మొదలైనట్టేనా వైసీపీ నాయకులకు? అందుకే జనసేన పార్టీలో ముసలం పుట్టించి కూటమిలో చీలికలు తేవాలని కుట్రే కదా వైసీపీ నాయకులది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ పంకా ఫ్యాన్స్ వైసీపీ జెండాలు పట్టుకొని బైకుల మీద పవన్ కళ్యాణ్ స్టిక్కర్లు వేసుకొని మేం పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కానీ పవన్ కళ్యాణ్కు ఓటేయం అంటూ మైండ్ గేమ్ ఆడుతున్నారు. జనసేన పార్టీకి ఓటు వేయని వాడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఎలా అవుతాడు? అలా చెప్పుకునే అర్హత కూడా లేదు వారికి. పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం తెలిసిన వాడే పవన్ కళ్యాణ్ అభిమాని.
మా ఆడపడుచు అక్కడ కూడా ఉన్నారా అమ్మా మీరు?
ఇంతగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడానికి ఇరవై ఆరు ఇరవై ఏడు సినిమాలతో వచ్చిన ఇమేజ్ కాదు, మంచితనం, మానవత్వం, ఇతరులకు తోడ్పడే నైజం పవనిజం. పవన్ కళ్యాణ్ మీద ఉన్నది సినిమా మోజు కాదు, అతని నైజానికి ఇచ్చే విలువ. ఒక్కసారి పవన్ కళ్యాణ్ అభిమాని అయ్యాడంటే చచ్చే వరకు గుండెలో పెట్టుకుంటాడు. పవన్ కళ్యాణ్ మీద ఉన్నది సినిమా మోజు కాదు, అతని నైజానికి ఇచ్చే విలువ. ఫ్యాన్స్ అంటే బైకుల మీద స్టిక్కర్లు, చేతుల మీద టాటూలు వేసుకునేవారు కాదు. ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ ఆశయాలను, ఆలోచనలు ఫాలో అయ్యేవారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆలోచించండి, ఎన్ని సీట్లు వచ్చాయని కాదు, వచ్చిన సీట్లు గెలిపించండి. ఎప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో ఎగిరేది జనసేన పార్టీ జెండే. నాయకుడి మీద ఎంత విశ్వాసం ఉంచితే అంత పోరాడతాడు. మంచి చేయడమే పవన్ నైజం, అదే పవనిజం. ఇది నిజం, నిజం, నిజం.